Good morning, welcome to my channel MRP Vedic Astro. ఈరోజు టాపిక్ శని సంచారము, అంటే Saturn transit. యాక్చువల్లీ ఇప్పుడు 29 మార్చ్ 2025కి శని కుంభం నుంచి మీనంలోకి వెళ్తున్నాడు అన్నట్టు. సో దానివల్ల ఏలినాటి శని అంటే ఇప్పుడు ఇంతకుముందు ఉన్న వాళ్ళకి కొంతమందికి ఏలినాటి శని కంప్లీట్ అవ్వచ్చు, కొంతమందికి స్టార్ట్ కావచ్చు ఏలినాటి శని. అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని అనేది స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఏలినాటి శని అంటే ఏంటిది, అర్ధమ శని ఏంటి, అర్ధాష్టమ శని ఏంటి, అది ఎప్పుడు ఎవరికి ఎలా స్టార్ట్ అవుతుంది అనేది మనం తెలుసుకుందాం, ఓకేనా? సో ఏలినాటి శని అంటే బేసికల్లీ అది 7.5 years ఉంటుందండి దగ్గర దగ్గర. అయితే మనకి ఇంతకుముందు తెలుసుకున్నట్టుగా మన రాశి జన్మరాశి ఉంటుంది కదా. జన్మరాశి అంటే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి మన జన్మరాశి అవుతుంది. సపోజు మనం పుట్టినప్పుడు చంద్రుడు మకరంలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు మనది మకర రాశి అవుతుంది. ఓకే, సో ఆ జాతక చక్రంలో చంద్రుడు మకరంలో ఉంటాడు. సో అయితే వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని అంటే ఏంటంటే మన జన్మరాశికి ఒక ముందు రాశి అంటే మకరం జన్మరాశి అనుకోండి, ధనస్సులో ఎప్పుడైతే శని ఎంటర్ అవుతాడో, అంటే ధనస్సులో శని ఎప్పుడు ఎంటర్ అయ్యాడు, 26 జనవరి 2017లో ఎంటర్ అయ్యాడు. సో అప్పటి నుండి ఈ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అలా స్టార్ట్ అయిపోయి మళ్ళీ ఈ మకర రాశి తర్వాత నెక్స్ట్ ఏంటి, కుంభరాశి కదా. సో ఇంకో మకరం తర్వాత ఇంకొక రాశి అది క్రాస్ అయిపోయి నెక్స్ట్ రాశిలో అంటే మీనంలో ఎంటర్ అయ్యేటప్పుడు అది ఏలినాటి శని అనేది క్లోజ్ అవుతుంది. శని ఒక్కొక్క రాశి ప్రయాణించి వేరే రాశిలో వెళ్ళడానికి దగ్గర దగ్గర 2.5 years ఉంటుంది అన్నట్టు. సో ధనస్సులో 2.5, మకరంలో 2.5, కుంభంలో 2.5, అంటే మొత్తం 7.5 years అనేది శని ఏలినాటి శని ఉంటుంది ఎవరికైనా కానీ. అంటే ఏ ఏ రాశి వాళ్ళకైనా కానీ, ఏ జన్మరాశి వాళ్ళకైనా కానీ. సపోజ్ మేషం అనుకోండి, మేషం అయితే శని మీనంలో ఎంటర్ కాగానే మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. మళ్ళీ వృషభం నుండి మిథునంలోకి వెళ్తాడు కదా, అప్పుడు ఏలినాటి శని అనేది క్లోజ్ అవుతుంది వాళ్ళకి, మేషం వాళ్ళకి. సో ఈ 7.5 years ఏదైతే ఉందో చంద్రుడి దగ్గర నుంచి వెళ్తున్నాడు కాబట్టి మనకి శని అనేది ఇబ్బందులు పెట్టే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మైండ్ డిస్టర్బ్ చేసి డెసిషన్స్ కరెక్ట్గా తీసుకోపోవడం, దానివల్ల నష్టాలు రావడం, కష్టం రావడం, మానసిక బాధ, శరీర పీడ, ధన నష్టము ఇవన్నీ కూడా కలిగే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఆ ఏలినాటి శని ఎప్పుడు సేమ్ టైంలో మహాదశ కూడా సపోజ్ కేతు మహాదశను రాహు మహాదశను ఉందనుకోండి, అప్పుడు వాళ్ళకి ఇంకా ఎక్కువ కష్ట నష్టాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, అలాగే అర్ధాష్టమ శని అంటే సపోజ్ ధనస్సు రాశి మన జన్మరాశి అనుకోండి, అక్కడ నుంచి నాలుగవ స్థానం. ఓకే, నాలుగవ స్థానం ఏదైతే ఉందో మీనం కదా. సో ఎప్పుడైతే మీనంలో ఎంటర్ అవుతాడో అప్పుడు అర్ధాష్టమ శని ధనుస్సు వాళ్ళకి స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఇప్పుడు మార్చిలో మీనంలో ఎంటర్ అవుతున్నాడు కదా శని, కాబట్టి ధనుస్సు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని స్టార్ట్ అవుతుంది. అలాగే అష్టమ శని అంటే ఎయిత్ ప్లేస్లో, ఎప్పుడు ఎయిత్ స్థానంలో, సపోజ్ ఇప్పుడు ఎక్కడున్నాడు, కుంభంలో ఉన్నాడు కదా, కుంభం నుంచి మార్చి ఎండ్లో మీనంలో వెళ్తున్నాడు. అంటే సింహరాశి వాళ్ళకి ఎయిత్ హౌస్లో ఈ మార్చి ఎండ్కి వెళ్తున్నాడు మీనంలో. సో సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమ శని అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఓకే, ఆ విధంగా అంటే ఎయిత్ హౌస్లో ఉంటే శని ఏమవుతుంది, ఎయిత్ భావాలు ఏదైతున్నా ఆ భావాలకు తగ్గట్టుగా రిజల్ట్స్ ఇస్తాడు. సడన్ ఈవెంట్స్ కానీ, ఆయుష్కు సంబంధించింది కానీ, క్రానిక్ డిసీజెస్ సంబంధించింది కానీ అలాంటి ఇష్యూస్ ఏమైనా ఉండొచ్చు. సో ఫోర్త్ హౌస్ అంటే ఏంటి, ఇల్లు, సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము, ఆర్ మ్యారేజ్ సౌఖ్యము, అలాంటి అంటే రియల్ ఎస్టేట్ సంబంధించింది కానీ వాటికి సంబంధించిన ఇష్యూస్లో కష్ట నష్టాలు ఉండొచ్చు అన్నట్టు. ఓకే, సో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అంటే మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఏ రాశి వాళ్ళకి ఈ ఏలినాటి శని అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది ఇప్పుడు మార్చ్ ఎండ్ 29th శని మీనంలో ఎంటర్ అవుతున్నాడు కాబట్టి ఏప్రిల్ నుంచి అనుకోండి, ఏప్రిల్ 2025 నుంచి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అయిపోయి 30th May 2032 వరకు ఏలినాటి శని ఉంటుంది మేషరాశి వాళ్ళకి. తర్వాత మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఎప్పుడు స్టార్ట్ అయింది? 29th April 2022లో స్టార్ట్ అయింది. ఎప్పుడైతే శని కుంభంలో ఎంటర్ అయ్యాడో అప్పటి నుంచి మీన వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అయింది. అది ఎప్పటి వరకు ఉంటుందంటే 8th August 2029 వరకు ఏలినాటి శని ఉంటుంది మీన రాశి వాళ్ళకి. 8th August 2029కి శని వృషభంలో ఎంటర్ అవుతాడు. ఓకే, అలాగే కుంభరాశి వాళ్ళకి 24th జనవరి 2020లో ఏలినాటి శని స్టార్ట్ అయింది. వాళ్ళకి 3rd June 2027కి ఏలినాటి శని అనేది క్లోజ్ అవుతుంది. మకర రాశి వాళ్ళకి 26 జనవరి 2017లో ఏలినాటి శని స్టార్ట్ అయింది. ఇప్పుడు మార్చ్ ఎండింగ్లో 29th March 2025కి ఏలినాటి శని అనేది క్లోజ్ అవుతుంది. మకర రాశి వాళ్ళు ఈ ఏలినాటి శని నుండి విముక్తి పొందుతారు ఇప్పుడు. ఓకే, మేష వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. అలాగే అర్ధాష్టమ శని ఏదైతే ఉందో ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు ఈ మార్చ్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ 3rd June 2027 వరకు ధనుసు రాశి వాళ్ళకి ఉంటుంది అర్ధాష్టమ శని. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకి ఆల్రెడీ అర్ధాష్టమ శని నడుస్తుంది. ఎప్పటి నుంచి 29th April 2022 నుంచి అర్ధాష్టమ శని అనేది వృశ్చిక రాశి వాళ్ళకి స్టార్ట్ అయింది. సో అది 29th ఇప్పుడు మార్చ్ వాళ్ళకి ఎండ్ అవుతుంది అర్ధాష్టమ శని. అష్టమ శని అనేది సింహరాశి వాళ్ళకి ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఉంది మార్చ్ ఎండ్ నుంచి. మళ్ళీ 3rd June 2027 వరకు సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమ శని అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని అనేది క్లోజ్ అవుతుంది. ఎప్పుడు మార్చ్ ఎండింగ్కి క్లోజ్ అయింది. వాళ్ళకి ఎప్పుడు స్టార్ట్ అయింది? 29th April 2022లో స్టార్ట్ అయింది. ఓకే, అయితే ఈ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వచ్చిందని భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే అందరికీ ఒకే రకంగా కష్టపెట్టకపోవచ్చు. It depends, మీ లగ్నం ఏంటి, మీ తర్వాత రాశి ఏది, ఏది మన గురుపాలిత లగ్నమా, శనిపాలిత లగ్నమా, అలాగే రాశి గురుపాలితన శనిపాలితన, తర్వాత ఎప్పుడు ప్రస్తుతం మహాదశ ఏంటిది, దాన్ని బట్టి ఈ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ సపోజ్ మనకి లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి మహాదశ నడిచేటప్పుడు మనకి మోస్ట్లీ మంచి ఫలితాలే ఇస్తాయని తెలుసుకుంటున్నాం కదా. సో కాబట్టి మనకి ఈ ఏలినాటి శని వచ్చినప్పుడు 159 లార్డ్స్ మహాదశలు ఉన్నాయనుకోండి, అప్పుడు ఏలినాటి శని యొక్క ఎఫెక్ట్ అనేది తక్కువ ఉండొచ్చు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ టీ ఉందనుకోండి, ఓన్లీ టీ డికాషన్ తాగితే ఎలా ఉంటుంది, టేస్ట్ ఉండదు. కానీ అందులో షుగర్ కలుపుకొని తాగితే టేస్ట్ మారిపోతుంది, you like it. So ఆ విధంగా ఏలినాటి శని అనేది టీ లాంటిది అనుకోండి, డికాషన్ లాంటిది. Suppose you add sugar, then it will be tasty. మంచి మహాదశ ఉందనుకోండి, అంత ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. ఓకే, అదే ఏలినాటి శని వచ్చినప్పుడు ప్యారలల్గా కేతు మహాదశనో రాహు మహాదశనో నడుస్తుంది అనుకోండి, అప్పుడు ఇబ్బందులు ఖచ్చితంగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. Okay, thank you and thank you for watching the video.